హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ప్రేమ సాక్షిగా 9వ ఎపిసోడ్ కథలోకి వెళితే, ఇందుకి అజ్ఞాత వ్యక్తి ఫోన్ చేసి హర్ష శ్వేతకి లోన్ ఇప్పించాడని చెప్పగానే కోపంతో రగిలిపోతూ అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ను నేలకేసి కొట్టి, నువ్వు ఇలానే ప్రతి విషయాన్ని నాకు అప్డేట్ చెయ్యి అని చెప్తుంది. ఏం చేయాలి, ఎలాగ ఆ లోన్ ఇవ్వకుండా చేయాలి, అత్త వాళ్ళతో చెప్తే ఏమైనా ఆపుతారేమోనని వాళ్ళ అత్త భానుమతి దగ్గరికి వెళ్ళి, అత్త నీకు ఈ విషయం తెలుసా అని అంటే, ఏంటి ఏ విషయం చెప్పు, చెప్పకుండా నాకెలా తెలుస్తుంది, నేనేమైనా మంత్రగత్తెనా ఒకళ్ళ మనసులో విషయాలు తెలుసుకోవడానికి అంటూ నవ్వుతుంది. అబ్బో నీ దగ్గర చాలా ఉందే అని మనసులో అనుకుంటూ, అదే అత్త, బావ ఎవరో ఒక అమ్మాయికి షూరిటీ సంతకం పెట్టాడంట, తను యుఎస్ వెళ్ళడానికి అక్కడ చదువుకోవడానికి చాలా ఖర్చు అవుతాయి, వాటికి బావ షూరిటీ సంతకం పెట్టాడంట అని అనగానే, ఏంటి ఎవరా అమ్మాయి, ఎందుకు తను పెట్టాడు అంటే, ఏమోనత్తా నాకు తెలియదు, నువ్వే వచ్చాక అడుగు అని అంటుంది ఇందు ఏమీ తెలియని అమాయకురాల్లాగా. సరే వాడు ఏం చేసినా మంచే చేస్తాడు అని లైట్ తీసుకుంటుంది భానుమతి. అదేంటత్తా అలా ముక్కు మొహం తెలియని వాళ్ళకి షూరిటీ సంతకం పెడితే మనం ఆస్తులు మొత్తం హారతి కర్పూరంలా కరిగిపోతాయి అని అంటే, సరే అడుగుదాంలే నువ్వు కంగారు పడకు అని చెప్పి తనని ఓదారుస్తుంది. ఇక బావ ఇంటికి రాగానే ఇంట్లో పెద్ద యుద్ధమే జరగాలి అని శ్వేతని బావని ఇక ఎప్పుడూ కలవకుండా చేయాలి అని తను ఎన్నో ఊహల్లో ఊరేగుతూ ఉంటుంది. ఇక సాయంత్రం హర్ష ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే ఇక అడుగత్తా అడుగత్తా అని సైగ చేస్తుంది. నువ్వు ఆగు అని కళ్ళతోనే తను సైగ చేసి ఇక కాఫీ తీసుకొని వచ్చి భానుమతి హర్షకి ఇస్తుంది. హర్ష కాఫీ తాగుతుంటే, నాన్న ఒకటి అడగనా అంటే, ఏంటమ్మా అడుగు అని అంటాడు హర్ష. ఎవరో అమ్మాయికి నువ్వు యుఎస్ వెళ్ళి చదువుకోవటానికి షూరిటీ సంతకం పెట్టావంట కదా, నిజమేనా అని అంటే, ఈ విషయం నీకెవరు చెప్పారు అని సీరియస్గా ఇందు వైపు చూస్తూ అని అంటే, నాకేం తెలీదు అన్నట్లు తను తల పక్కకు తిప్పి చూస్తుంది. అవును పెట్టాను, ఇందులో తప్పేముంది, తను చక్కగా చదువుకుంటుంది, మంచి స్కిల్స్ ఉన్న అమ్మాయి, తను మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి, ఒకళ్ళకి సహాయం చేస్తే మనకేం నష్టం రాదు కదా అమ్మా, మీరు అదే నేర్పారు మొదటి నుంచి నాకు, ఇవాళేంటి కొత్తగా అడుగుతున్నావు, నేనేదో తప్పు చేసినట్లు, నీకు కూడా తెలుసు కదా నేను తప్పు చేయనని, ఎందుకు నన్ను నిలదీస్తున్నావు అని అడుగుతాడు. అదేం లేదు కన్నా, ఊరికే అడిగాను, నువ్వు చేసింది మంచి పని, నేను దానికి సంతోషిస్తున్నాను అని చెప్పి భానుమతి అనగానే తనకి నేనేమీ ఆస్తి రాసివ్వలేదు, జస్ట్ షూరిటీ సంతకం పెట్టాను. తనకి జాబు వచ్చిన తరువాత తనే బాకీ తీర్చుకుంటుంది. ఒకవేళ తను కట్టలేకపోయినా నేను ఫీల్ అవ్వను. నా సంపాదనలో ఎంతోమంది పేదవాళ్ళకి సహాయం చేస్తున్నాను, అందులో ఈ అమ్మాయి ఒకటి అనుకుంటాను. నాకేం ప్రాబ్లం లేదు. ఇక్కడికి ఎవరికైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, వాళ్ళకి సమాధానం నేను చెప్తాను అని సీరియస్గా ఇందు వైపు చూసి అంటూ ఉంటే ఇక భానుమతి అలాంటిదేమీ లేదు నాన్న, నువ్వు మంచి పని చేశావు అని చెప్పి కొడుకును సముదాయిస్తుంది. సరే ఇక నేను బాగా అలసిపోయాను, ఫ్రెష్ అవ్వాలి అని తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఏంటత్తా నువ్వు బావని గట్టిగా అడగమంటే బావ గట్టిగా మాట్లాడేసరికి నువ్వు సైలెంట్ అయిపోయావు అంటే ఏం మాట్లాడాలి, వాడు ఏమన్నా తప్పు చేస్తే నేను గట్టిగా మందలించాలి. ఒక పేదింటి అమ్మాయికి సహాయం చేశాడు, తన చదువుకి హెల్ప్ చేశాడు, ఇందులో తప్పేముంది? అయినా మనకి 10 తరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి ఉంది, ఏదో ఒక్క అమ్మాయి చదువుకి సహాయం చేస్తే ఇంతలా ఇదైపోతున్నావు అని చెప్పి ఇందూనే కోపడుతుంది భానుమతి. ఛ, నేనేదో అనుకుంటే ఏదో జరిగింది అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది సైలెంట్గా ఇందు. ఇక భానుమతి కూడా తను పని చేసుకోవడానికి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక డోర్ వేసుకుని పెద్దగా అరుస్తుంది ఇందు. ఏంటిది, నేను ఏదో ఊహించుకుని ఇంట్లో పెద్ద గొడవ అవ్వాలి, ఇక భాను లైఫ్లో బావ లైఫ్లో దాన్ని చూడకూడదు అని చెప్పి నేను అనుకుంటే ఇక్కడేంటి ఏదో జరగలేదు, ఏదో జరిగింది అంటే చిన్న చిన్న వాటికి ఏం అవదన్నమాట, పెద్ద భూకంపాలు సృష్టించాలన్నమాట, అప్పుడు కానీ వీళ్ళు కదలరన్నమాట. ఏం చేయాలో నాకు తెలుసు, ఏం చేస్తే దాన్ని బావ నుంచి దూరం చేయాలో కూడా నాకు తెలుసు అని కన్నింగా నవ్వుతుంది ఇందు. ఇక తెల్లారి ఉదయం శ్వేత హని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో తనకి యుఎస్ వెళ్ళడానికి కావలసిన లోన్ శాంక్షన్ అయ్యిందని, వారం రోజుల్లో అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పగానే ఇంట్లో వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. ఇక వారం రోజులే కదా ఉంది కాబట్టి తనకి కావలసిన వస్తువులన్నీ కొనుక్కోవడానికి శ్వేత హనీ ఇద్దరూ కలిసి షాపింగ్కు వస్తారు. ఇక అక్కడ షాప్లోకి వెళ్ళి హనీకి కొన్ని డ్రెస్సులు సెలెక్ట్ చేస్తూ ఉంటుంది శ్వేత. అంతలోకి అక్కడికి ఇందు వస్తుంది. వచ్చి తన వెనకే వచ్చి నించుని ఉంటుంది. చూసుకోకుండా వెనక్కి తిరిగేసరికి ఎదురుగా ఇందు ఉంటుంది. సారీ అని చెప్పి నువ్వా అని పక్కకు వెళ్ళిపోతుంది శ్వేత. ఏంటి బాగా షాపింగ్ చేస్తున్నారు, ఏం ఎవరినైనా పట్టారా బాగా డబ్బున్న మనుషుల్ని అని చెప్పి అనగానే షటప్, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి కోపంగా అంటుంది శ్వేత. అబ్బో ఏమీ ఎరగని నంగనాసులు, నంగనాసుల్లా మాట్లాడుతున్నారే, మా బావ చేత షూరిటీ సంతకం పెట్టించుకొని మీ చెల్లిని యుఎస్ పంపిస్తున్నావు కదా, దీన్నేమంటారు? అందాలను వెరవేసి డబ్బున్న మగవాళ్ళని పట్టటమేగా మీ పని అని చెప్పి చాలా నీచంగా మాట్లాడుతుంది ఇందు. ఇందు నోర్ముయ్, నేనేమీ మీ బావని షూరిటీ సంతకం పెట్టమని కాళ్ళ వేళ్ళ పడలేదు, తనే వచ్చి పెట్టాడు అని చెప్పి అంటే, మీరు వెంట పడరండి, వెంట పడించుకుంటారు అని చెప్పి వెటకారంగా మాట్లాడుతుంది ఇందు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వీళ్ళనే చూస్తుంటే ఇక తనకి చాలా బాధ అనిపించి హనీ శ్వేత ఇద్దరూ అక్కడి నుంచి వచ్చేస్తుంటే, అంత రోషం గల్లదనవి మా బావ ఇచ్చే లోన్ తీసుకోకుండా మీ చెల్లిని యుఎస్ పంపించు, అప్పుడు నమ్ముతాను నువ్వేం తప్పు చేయలేదని చెప్పి అంటుంది. ఇక ఆ మాట విని వెనక్కి కూడా తిరిగి చూడకుండా కోపంగా వెళ్ళిపోతూ ఇక హనీ నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి తను హర్షకి ఫోన్ చేసి మీరు ఫలానా రెస్టారెంట్కి రమ్మని చెప్పి చెప్తుంది. ఇక హర్ష చాలా సంతోషంగా శ్వేతతో మాట్లాడదామని రెస్టారెంట్కి రెడీ అయి వస్తాడు. అక్కడికి వచ్చి చూసేసరికి శ్వేత చాలా బాధగా కళ్ళంపటి నీళ్లు కారుస్తూ తన మొహం ఎర్రగా కందిపోయి కళ్ళు ఎర్రగా అయిపోయి ఉంటాయి. ఇక అలా శ్వేతని చూసేసరికి చాలా బాధ అనిపిస్తుంది హర్షకి. ఏమైంది శ్వేత, ఎందుకు ఏడుస్తున్నావు? నిన్ను కలిసిన ప్రతిసారి ఇలా కన్నీళ్లతోనే స్వాగతం చెప్తున్నావు, ఏమైంది అసలు అని చెప్పి బాధగా అడుగుతాడు హర్ష. ఏం మాట్లాడాలో తెలియక ఇక కన్నీళ్లు తుడుచుకొని తన బ్యాగ్లో ఉన్న ఇంటి పత్రాలను తీసి హర్ష చేతిలో పెడుతుంది. ఏంటివి అని చెప్పి అడగగానే, మీరు మా చెల్లికి లోన్ ఇప్పిస్తున్నారు కదా, దానికి షూరిటీగా ఈ పత్రాలు మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పి అనగానే, ఎందుకు ఇవి, నేనేం అడగలేదు కదా నిన్ను అని చెప్పి అంటే, వద్దండి, మేము పేదవాళ్ళం, మీలాంటి వాళ్ళు మాకు సహాయం చేస్తే మేమేదో మీకు వలవేసి మీ దగ్గర డబ్బులు తీసుకున్నామని నలుగురు అనుకుంటారు, అలా అనుకోవడం నాకు ఇష్టం లేదు. మేము డబ్బుకు పేదవాళ్ళమేమో కానీ ఆత్మాభిమానానికి కాదు, గుణానికి కాదు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది శ్వేత. శ్వేత ఏడవకు, అసలు ఏమైంది చెప్పు నాకు అని హర్ష అనగానే ఇక అంతలోకి అక్కడికి లత వస్తుంది. లత వస్తూనే, ఏం చెప్తారు హర్ష గారు, మీ ఇందు తనని కనపడ్డ ప్రతి చోట అవమానిస్తూనే ఉంది, తనని హేళన చేస్తూనే ఉంది అని చెప్పి అనగానే, లత నువ్వేంటి ఇక్కడ అని అంటే, నాకు హనీ ఫోన్ చేసి చెప్పింది జరిగిందంతా, అందుకే నేను నీకోసం ఇక్కడికి వచ్చాను అని చెప్పి అంటుంది లత. ఇక హర్షకి కోపం నషాలానికి అంటుతుంది. ఇందూనా, అదేం చేసింది మళ్ళా అని చాలా కోపంగా అంటాడు.
ఇక లత చెప్తుంది, వాళ్ళు షాపింగ్ మాల్లోకి వెళితే అక్కడ ఇందు చేసిన గొడవ, చుట్టుపక్క వాళ్ళు చూసి వీళ్ళని గుసగుసగా మాట్లాడుకోవటం, ఇక నీకు మా బావతో లోన్ తీసుకోకుండా మీ చెల్లిని యుఎస్ పంపించు, అప్పుడే నేను నమ్ముతాను నువ్వు ఏ తప్పు చేయలేదని, లేకపోతే నువ్వు మా బావని వలలో వేసుకున్నావు డబ్బు కోసమే అని ఇలా చాలా చండాలంగా మాట్లాడింది అని ఈ విషయాన్ని అంతా లత హర్షకి చెప్పగానే ఇక హర్ష కోపంతో టేబుల్ని గట్టిగా కొడతాడు. ఈ ఇందుని ఏం చేయాలి, ఏం చేస్తే ఇది మారుతుంది, ఎందుకు ఇలా అందరితో తప్పుగా బిహేవ్ చేస్తుంది అని చాలా కోపంతో ఇందుకి ఫోన్ చేసి వాళ్ళు ఉన్న రెస్టారెంట్కి రమ్మని కూల్గా చెప్తాడు. ఇక బావ ఎందుకో నన్ను చాలా హ్యాపీ మూడ్లో ఉన్నట్లున్నాడు, ఇలాంటప్పుడే బావని నా వైపు తిప్పుకోవాలి అని చాలా హ్యాపీగా ఇందు రెడీ అయ్యి ఆ రెస్టారెంట్కు వెళ్తుంది. ఇక్కడికి వెళ్ళేసరికి శ్వేత లత కనపడగానే తనకి ఒక్కసారిగా భూమి కంపించినట్లు అయిపోతుంది. ఇక సైలెంట్గా అక్కడే నిలబడిపోతే లోపలికి రా అని గర్జిస్తాడు హర్ష. ఇక వచ్చి హర్ష ముందు నిలబడుతుంది. లాగిపెట్టి ఇందుని చెంప పగలగొడతాడు. అది చూసి ఆ రెస్టారెంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా హర్ష వైపు చూస్తారు. సారీ చెప్పు శ్వేతకి, సారీ చెప్పు అని చాలా కోపంగా చెప్తాడు. హర్ష కళ్ళల్లోంచి నిప్పులు కురుస్తున్నాయా అన్నంత కోపంలో ఉంటాడు. తనని చూసేసరికి ఒక్కసారిగా శ్వేతకి కూడా భయం వేస్తుంది. తనని ఇంత కోపంగా ఎప్పుడూ చూడలేదు శ్వేత. ఇందు చెంపపైన హర్ష వేలుముద్రలు చక్కగా ముద్రపడిపోయాయి. ఇక చెంప మీద చెయ్యి పెట్టుకుని కళ్ళల్లో వస్తున్న నీళ్ళని ఆపుకుంటూ సారీ శ్వేత అనేసి ఇక హర్ష వైపు కోపంగా చూస్తూ ఉంటుంది ఇందు. ఇక వెళ్ళు ఇక్కడి నుంచి అని చెప్పి అనగానే తిరిగి వెళ్ళబోతుంటే ఒక్క నిమిషం అని చెప్పి అనగానే ఆగి ఇటు తిరుగుతుంది. ఇంకోసారి కనుక శ్వేత జోలికి వస్తే తన విషయంలో నువ్వు జోక్యం చేసుకున్నావని తెలిసినా ఈసారి చేతితో కాదు చంపి పారేస్తాను అని చెప్పి చాలా కోపంగా అంటాడు హర్ష. ఇక ఇందు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ, ఛ, ఇది ఇంత చేస్తుందని అనుకోలేదు, ఎలా అయినా బావకి దూరంగా ఉంటుంది అనుకున్నాను, దీనికి ఎంత ధైర్యం, నా మీద బావకి లేనిపోనివి చెప్పి నన్ను కొట్టిస్తుందా, దీన్ని ఇంత తేలిగ్గా వదిలిపెట్టను, ఇంతకింతకి దీని పగ తీర్చుకుంటాను అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఇంటికి వెళ్ళిపోతుంది ఇందు. ఇక రెస్టారెంట్లో ఇద్దరూ ఒకరినొకళ్ళు ఎదురెదురు కూర్చొని ఉంటారు. శ్వేత మాత్రం తన కళ్ళంపటి నీళ్లు వస్తుంటే తుడుచుకుంటూ తల వంచుకొని అలానే కూర్చొని ఉంటే, శ్వేత ప్లీజ్ ఏడవకు, తన చెయ్యి హర్ష చేతిలోకి తీసుకుని, ప్లీజ్ శ్వేత నువ్వు ఏడవకు, నువ్వు ఏడుస్తుంటే నా ప్రాణం పోతున్నట్లుంది, ప్లీజ్ అని చెప్పి తనని బ్రతిమిలాడుతూ ఈ కాగితాలు ఇవేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ మీద నాకు నమ్మకం ఉంది. అయినా తను కట్టకపోయినా నాకేం బాధ లేదు, తను నా మరదలే కదా అని నవ్వుతాడు హర్ష. అలాగైనా శ్వేతని నవ్వించాలి అని. ఇక శ్వేత కన్నీళ్లు తుడుచుకొని, అలా అనకండి హర్ష, తప్పకుండా తను మీరిచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటుంది. తను బాగా చదువుకొని ఒక జాబ్ తెచ్చుకొని ఆ లోను కడుతుంది అని అంటే, సరే కడుతుంది, నో ప్రాబ్లం, నేను కాదనలేదు కదా, నువ్వు ఇలా ప్రతిసారి చూసినప్పుడల్లా ఏడుస్తూనే ఉన్నావు, నువ్వు నవ్వుతూ నిన్ను ఒక్కసారి కూడా నేను చూసిందే లేదు అని చెప్పి బాధగా అంటే, ఇక తనని బాధ పెట్టడం ఇష్టం లేక కన్నీళ్లు తుడుచుకొని చిన్నగా స్మైల్ ఇస్తుంది శ్వేత. ఇది నా శ్వేత, ఇలా నవ్వుతూ ఉండాలి. ఇంకోసారి ఆ ఇందు మీ జోలికి వస్తే నా దాకా అవసరం లేదు, నువ్వే దాన్ని గోబ పగలగొట్టు, నీ జోలికి రాకుండా దాన్ని బుద్ధొచ్చేటట్లు చెయ్యి, ఏదైనా జరిగితే నేను చూసుకుంటాను అని చెప్పి శ్వేతకి భరోసా ఇస్తాడు హర్ష. కొనసాగుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.